నానబెట్టిన పెసరపప్పు ఇప్పుడే నానబెట్టాను. ఇప్పుడు తొక్క తీసి ముక్కలు చేసుకోవాలి. అలాగే పక్కన అల్లం కూడా తొక్క తీసి ముక్కలు చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. వీటిని నానబెట్టిన పెసరపప్పులో వేసుకుని ఉడికించుకోవాలి. మెల్లిగా స్ట్రైనర్లోంచి పెసరపప్పు బయట తీసి వేసుకుందాం. దీంట్లో నానబెట్టిన పెసరపప్పు వేసుకుందాం. ఒకసారి ఉప్పు వేసి కలపాలి. ఉప్పు బాగా కలపాలి. ఒక చిన్న చెంచాడు చింతపండు రసం, ఒక రెండు పచ్చిమిరపకాయలు కలిపాను. వీటిని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఏడు విజిల్స్ రావాలి. చక్కగా ఉడికింది. దింపి పోపు పెట్టుకోవాలి. వేయాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి వేయించాలి. అవి వేగుతుండగా ఇంగువ వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఎందుకు ఆఫ్ చేసుకోవాలంటే ఇది ఇంతలాగా ఈ పైకి లేస్తున్నాయి కాబట్టి మంట మీద పడితే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఈ పోపుని తీసుకుని వెళ్ళి ఈ పప్పులో వేయాలి. వేసి బాగా కలపాలి. ఈ పప్పుని గిన్నెలో తీసుకోవాలి. ఈ బొప్పాయి కాయ పెసరపప్పు కూరని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching. చపాతీలోకి ఇంకా బాగుంటుంది ఇది.